The rule of law is a tremendous threat to Western civilization.
Trump America అధ్యక్షుడయ్యాక ప్రపంచ దేశాలపై పలు మార్గాల్లో విరుచుకుపడుతున్నారు. డోనాల్డ్ ట్రంప్ ముందు చెప్పినట్టు సుంకాల యుద్ధాన్ని తెరలేపాడు. మెక్సికో, చైనా, కెనడా దేశాల నుంచి దిగుమతయ్యే అన్ని వస్తువులపై టారిఫ్ విధిస్తున్నట్టు ప్రకటించాడు. కెనడా, మెక్సికో వస్తువులపై 25%, చైనా గూడ్స్పై 10% సుంకాలు విధిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆయా దేశాలు ఈ నిర్ణయంపై భగ్గుమంటున్నాయి. మేం కూడా అంతే స్థాయిలో సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఈ నిర్ణయంపై చైనా డబ్ల్యూటీఓలో సవాల్ చేస్తామని ప్రకటించింది. కెనడా నుంచి వచ్చే చమురు, నేచురల్ గ్యాస్, కరెంటుపై మాత్రం 10% సుంకం ఉంటుందని ట్రంప్ తెలిపారు. ఈ సుంకాలు మంగళవారం నుంచి అమల్లోకి రానున్నాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇప్పటివరకు కెనడా నుంచి $800 కంటే తక్కువ విలువైన దిగుమతులపై ఎలాంటి టారిఫ్లు లేకపోగా ఇక నుంచి వాటిపైనా సుంకాలు విధిస్తామని చెప్పారు. ఏటా వేలాది మంది అమెరికన్ల ప్రాణాలు తీస్తున్న ఫెంటనిల్ డ్రగ్ను, అమెరికా పౌరుల ప్రయోజనాలను దెబ్బతీసేలా కొనసాగుతున్న అక్రమ వలసలను అడ్డుకోకపోవడం వల్లనే ఈ సుంకాలు విధిస్తున్నట్టు ట్రంప్ స్పష్టం చేశారు. అయితే ట్రంప్ నిర్ణయంపై కెనడా ప్రధాని Justin Trudeau, Mexico president Claudia Sheinbaum మండిపడ్డారు. అమెరికా చర్యకు ప్రతీకారంగా తాము కూడా యూఎస్ గూడ్స్పై 25% టారిఫ్లు విధిస్తామని కెనడా, మెక్సికో దేశాలు ప్రకటించాయి. ట్రంప్ నిర్ణయాన్ని ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓలో సవాల్ చేస్తామని చైనా విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. దీంతో ఈ టారిఫ్ వార్ కారణంగా ఉత్తర అమెరికాలోని మూడు మిత్ర దేశాలైన అమెరికా, కెనడా, మెక్సికో మధ్య వాణిజ్య సంబంధాలు క్షీణించడంతో పాటు ధరలు పెరిగే అవకాశాలున్నాయి.